రాష్ట్రంలో ఉన్న దివ్యాంగులకు పెన్షన్ వెరిఫికేషన్ సర్వే గత రెండు నెలల నుంచి జరుగుతుంది. మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల కారణంగా కొన్ని జిల్లాల్లో వెరిఫికేషన్ అనేది నిలిపివేయడం జరిగింది. అయితే మళ్ళీ ఈ రోజు నుంచి వెరిఫికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయింది. సుమారు ఆరు వేల మందికి ప్రతి జిల్లాలో కూడా నెలకు ఆరు వేల మందిని సెలెక్ట్ చేసుకొని ప్రతి జిల్లాలో కూడా వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. ముందుగా mentally retarded, hearing impaired, visually impaired అంటే కళ్ళు కనబడని వాళ్ళకి, మానసిక వైకల్యం గల వారికి, వినికిడి లోపం ఉన్నవారికి సదరం సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుంది. కొంతమందికి ఆర్థో వాళ్ళకి కూడా కొన్ని కేంద్రాల్లో వెరిఫికేషన్కి ఇవ్వడం జరిగింది, అంటే అంగవైకల్యం గలవారు. అయితే ఈ సర్వేలు చేయడం వలన కొంతమంది అడిగే డౌట్లు ఏంటంటే, అన్న ఈ సర్వే చేయడం వలన మళ్ళీ కొత్త సర్టిఫికేట్ ఇస్తారా అని అడుగుతున్నారు. అయితే వాస్తవానికి రీఅసెస్మెంట్ ఫారం మీదే వెరిఫికేషన్ చేస్తున్నారు కాబట్టి వారికున్న సదరం ఐడిని బట్టి రీఅసెస్మెంటు చేయడం జరుగుతుంది. కాబట్టి అందరికీ కూడా కొత్త సర్టిఫికేట్లు ఇవ్వాలి తప్పనిసరిగా. ఎప్పుడు ఇస్తారనేది అడగండి, ఎందుకంటే ఇది ఈ యొక్క వెరిఫికేషన్ సర్వే మే కల్లా పూర్తి అయిపోద్దని ఫస్ట్ చెప్పడం జరిగింది. ఈ యొక్క సర్వే ప్రాసెస్ మనం చూస్తే వచ్చే సంవత్సరం వరకు పడుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కొత్త పెన్షన్లు విడుదల చేస్తుంది అనే విషయాన్ని మర్చిపోండి. ఎందుకంటే కొత్త పెన్షన్లు మాత్రం విడుదల అవ్వవు. ఇప్పుడున్న పెన్షన్లని ఎంతవరకు క్రమబద్ధీకరించాలో దాన్ని చేయడానికి ప్రభుత్వం ముందడుగులు వేస్తుంది. కానీ రెండు సంవత్సరాలు బట్టి సదరం సర్టిఫికేట్లు తీసుకొని మొట్టమొదటిగా వెరిఫికేషన్ ఎంత ముఖ్యమో కొత్త పెన్షన్లు విడుదల చేయడం కూడా అంతే ముఖ్యము. ఎందుకంటే రెండు సంవత్సరాలు బట్టి కొంతమంది దివ్యాంగులు పూర్తి స్థాయిలో ఉంటూ పెన్షన్లు రాక చాలా ఇబ్బందులు పడుతున్నారు.
తొమ్మిది నెలలు అయింది. జూలై నెలలోని కొత్త పెన్షన్లు వస్తాయనేసి కొంతమంది ఎదురు చూశారు. తర్వాత డిసెంబర్లో కూడా చూశారు, జనవరిలో కూడా చూశారు, ఫిబ్రవరిలో కూడా చూశారు, కొత్త పెన్షన్లు విడుదల కాదు. సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ పేరుతో నిలిపివేసిన పెన్షన్ల పైన ప్రభుత్వం దృష్టి పెడుతుందని చెప్పారు. కానీ వాటిపైన కూడా ప్రభుత్వం ఏ విధమైన దృష్టి పెట్టలేదు. కానీ ఏదేదో చెప్పడానికి బాగుంది, కానీ అది ప్రజలకి అంగీకారంగా లేదనేది వాస్తవం. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం వితంతువులని ఎప్పుడు ఆదుకుంటుందో చూడాలి. అలాగే ఒంటరి మహిళల్ని ఎప్పుడు ఆదుకుంటారో చూడాలి. కొంతమంది కొత్తగా వికలాంగుల సర్టిఫికేట్లు చేసుకొని, సదరం సర్టిఫికేట్లు సిద్ధం చేసుకొని, గత ప్రభుత్వంలో ఉన్నప్పుడే అప్లోడ్లు చేసుకొని, అప్లై చేసుకొని, ఇదిగో ఇప్పుడే వస్తుంది పెన్షన్ అని ఎంతోమంది ఆశపడుతున్న ఆశలను నిరాశలు చేస్తున్న ఈ కూటమి ప్రభుత్వం. కాబట్టి ఈ విషయం పైన నేను మాత్రం ప్రభుత్వానికి వ్యతిరేకంగానే ఉన్నట్లుగా కనబడుతుంది. కాబట్టి వీడియో చూసినప్పుడు చాలామంది నన్ను తిట్టొచ్చు, ఇంతవరకు ప్రభుత్వాన్ని పొగడవు, ఇప్పుడు ప్రభుత్వాన్ని. కానీ చెయ్యవలసిన పని క్రమంగా చేస్తే ఎవరు ఏం కొత్త పెన్షన్లు ఇవ్వండి, పాత పెన్షన్లు కూడా వెరిఫికేషన్ వెరిఫికేషన్ చేయండి. వెరిఫికేషన్లో ఏవైనా అనర్హులు ఉంటే తీసివేయండి. కొత్త పెన్షన్లు పూర్తిగా ఇవ్వకుండా నిరు నిలిపివేసి పాత పెన్షన్లు వెరిఫికేషన్ చేస్తున్నాం, అవి అయిన తర్వాత ఈ యొక్క కొత్త పెన్షన్ల గురించి ఆలోచిస్తాం అంటే ఎన్ని నాళ్ళు కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వస్తుంది, మాకు పెన్షన్ వస్తుంది అని ఎదురు చూసే ఎంతోమంది నిజమైన లబ్ధిదారులు కొత్త పెన్షన్ల కొరకు ఎదురు చూస్తున్నారు. మొగుడు చనిపోయి ఎప్పుడో చనిపోయారు, సంవత్సరం రెండు సంవత్సరాలు అయిపోయింది, కొత్త పెన్షన్ కోసం పెట్టుకున్నారు, ఇప్పుడుకొచ్చి రాలే. కానీ ఓఏపీ పెన్షన్లు అనేసి ఆప్షన్ ఇచ్చి నవంబర్ నుంచి చనిపోయిన వాళ్ళకి మాత్రం, నవంబర్ నుంచి చనిపోయిన మొగుడు చనిపోయిన వితంతులు మాత్రమే అప్లోడ్ చేయండి. గతంలో పాత నవంబర్ ముందు చనిపోయిన వారి గురించి తర్వాత ఆలోచిద్దాం అని చెప్పడం చాలా దారుణమైన పరిస్థితి. ఇట్లాగా కొన్ని వేల మంది రాష్ట్ర ప్రభుత్వం కొత్త పెన్షన్ ఎప్పుడు ఇస్తుందా అని ఆశగా ఎదురు చూసే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వారి గురించి పట్టించుకోండి సార్. CM చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ CM పవన్ కళ్యాణ్, మీ చేతిలో ఉంది డిఆర్డిఏ. ఒక్కసారి దీని గురించి ఆలోచించండి. రోడ్ల గురించి ఆలోచిస్తున్నారు, తర్వాత అభివృద్ధి పనుల గురించి ఆలోచిస్తున్నారు. చాలా మంచిదే, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం ఎంతో ముఖ్యం. అయితే సంక్షేమం కూడా సరైన సమయంలో చేయడం కూడా ముఖ్యం. కాబట్టి మీ మీద ఉగ్రరూపం దలిచే వరకు మీరు వేచి ఉండి పెన్షన్ అప్లికేషన్లు తీసుకొని తర్వాత వాటిని ఇవ్వకుండా ఉండ ఇవ్వకుండా ఉండే పరిస్థితులు ఏర్పడుతుంది. గత ప్రభుత్వంలో అదే చేసింది. రెండు సంవత్సరం కిందట అప్లికేషన్ తీసుకున్న ఆరు నెలల తర్వాత, అంటే ఈ యొక్క గవర్ గత గవర్నమెంట్లో చేసిన పెద్ద లోపం సజ్జల రామకృష్ణారెడ్డి గారి ఆలోచన ఇదొకటే. ఇరవై ఒక్క రోజులకే ప్రభుత్వం పెన్షన్ మంజూరు చేసేది. ఇరవై ఒక్క రోజులు తొంభై రోజులు చేశారు. తొంభై రోజులని మూడు నెలలు చేశారు. మూడు నెలలు ఆరు నెలలు చేశారు. డిసెంబరు డిసెంబర్లో జనవరిలో కొత్త పెన్షన్లు వస్తాయి, జూన్లో కొత్త పెన్షన్లు వస్తాయి. ఆరు నెలలకు ఒకసారి స్కీమ్ పెట్టారు. ఆ స్కీమ్ ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి బాగా ఉపయోగపడింది. కానీ ఇది మంచి పద్ధతి కాదు. మళ్ళీ రీప్రొడ్యూస్ అయ్యి ప్రతి నెల కూడా కొత్త పెన్షన్లు మంజూరు చేయడానికి ప్రభుత్వం చర్యలు చేపట్టాలి. లేకపోతే పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న, కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న లబ్ధిదారులు ఉగ్రరూపం చూడవలసిన పరిస్థితి ప్రభుత్వానికి ఏర్పడుతుంది. కాబట్టి ఈ విషయం పైన సెర్ప్ మంత్రివర్యులు కూడా ఆలోచించాలనేసి హృదయపూర్వకంగా కోరుతున్నాను. నా పేరు కానూరు శంకర్రావు.